ముప్పై ఏళ్ల గోవిందచామి అనే ఒక బెగ్గర్, ఆ తర్వాత హంతకుడు అని చెప్పాలి. ఒక అడుక్కు తినేవాడు బంగారం లాంటి అమ్మాయిని రేప్ చేసి హత్య చేశాడు. ఇది దారుణాతి దారుణమైన విషయం. వీడి గురించి చెప్పాలి అంటే ముందు వీడి జీవితానికి సరిపడా తిట్టాలి. జీవితంలో సిగ్గుమాలిన జన్మలు రాజకీయ నాయకులకే ఉంటాయా అనుకుంటాం, కానీ వీడు మరీ మూర్ఖుడు. వదిలేస్తే పెద్ద రాజకీయ నాయకుడు అయి ఉండేవాడేమో. ఇరవై మూడేళ్ల సౌమ్య అనే అమాయకురాలి రేప్ హత్య కేసులో కేరళలోని త్రిస్సూరు కోర్టు జడ్జి అతనికి మరణశిక్ష విధించారు. ఆ తర్వాత నువ్వేమైనా చెప్పుకునేది ఉందా అని న్యాయమూర్తి అడిగితే చాలా కూల్గా కిందకి చూసి తల పైకెత్తాడు. నాకు ప్లేట్ వడ, అందులో కొబ్బరి చట్నీ, ఆ తర్వాత మసాలా టీ ఇప్పిస్తారా అని అడిగాడు. ఆ మాటలు వినగానే జడ్జికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. కానీ తాను కూడా సామాన్యుడిలా ప్రవర్తించకూడదు అని తన కోపాన్ని అణుచుకున్నారు ఆయన. అప్పటికే కోర్టులో జాతీయ, స్థానిక సీనియర్ జర్నలిస్టులు గ్యాలరీలో కూర్చొని ఉన్నారు. గోవిందచామి ఆ మాటలు వినగానే కేసు ముగిసింది, తీసుకెళ్లమని చెప్పారు న్యాయమూర్తి. ఇక అసలు ఏం జరిగిందో తెలిస్తే ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. మన సమాజంలో గోవిందచామి లాంటి నీచులు ఉంటారా అని భయపడతాం. ఇరవై మూడేళ్ల సౌమ్య ఇంటర్ పూర్తి చేసింది. ఆమె తండ్రి కుటుంబాన్ని వదిలేసి వెళ్లిపోవడంతో కుటుంబ బాధ్యతలు మొత్తం మోస్తుంది. ఇక తన తల్లి ఇళ్లలో పనిచేస్తూ కూతురు సంపాదనకు సాయంగా ఉంటుంది. ఇద్దరూ కలిసి జీవితాన్ని వెళ్లదీస్తూ ఉన్నారు. ఇక సౌమ్యకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. తమ్ముడు బాగా చదువుకోవాలని సౌమ్య కోరిక. ఇటు ఆమె తమ్ముడు మాత్రం చిన్నప్పటి నుంచి మా అక్క కష్టపడుతుంది, పెళ్లి చేసి మంచి కుటుంబంలోకి వెళితే సుఖపడుతుందని ఆశపడేవాడు. అందుకే చిన్నవాడైనా అక్క కోసం ఎన్నో సంబంధాలు చూశాడు. కానీ డబ్బుకు కొదవలేని మంచి కుటుంబం కావాలనుకునేవాడు. తమ్ముడి ప్రేమ చూసి సౌమ్య కూడా మురిసిపోయేది. ఇలా ఆ కుటుంబం ఎంతో అన్యోన్యంగా ఉంది. సరిగ్గా ఫిబ్రవరి రెండు రెండు వేల పదకొండున సౌమ్యని చూడడానికి ఒక అబ్బాయి వస్తున్నాడు. ఒక రోజు ముందే రమ్మని సౌమ్య తమ్ముడు చెప్పాడు. మంచి సంబంధమని అందరూ చెప్పడంతో సౌమ్య సరేనని ఒప్పుకుంది. అయితే డ్యూటీ చేసి సాయంత్రం ట్రైన్ ఎక్కుతానని తమ్ముడికి చెప్పిందామె. ఇక పెళ్లి చూపుల కోసం అంతకు ముందే సిద్ధం చేసుకున్న చీర సహా అన్ని బ్యాగులో పెట్టుకుని సాయంత్రం ఎర్నాకుళం నుంచి రైలులో షోరానూరుకు బయలుదేరింది. అంతకుముందు కొన్ని వందల సార్లు అలా ఆమె ప్రయాణం చేసింది. కుటుంబం భారం మోయడానికి సౌమ్య ఒంటరిగా దూరంగా ఉండి ఉద్యోగం చేస్తూ ఉంది. ఇక ఎప్పుడు సెలవు పెట్టినా డ్యూటీ ముగించాకే ఇంటికి వెళుతుంది. సరిగ్గా ఆ రోజు కూడా రైలులో అలాగే బయలుదేరింది. పైగా లేడీస్ కంపార్ట్మెంట్లో సేఫ్టీ కోసం కూర్చుంది. అయితే సరిగ్గా షోరానూరుకు ముందు స్టేషన్లో మహిళలంతా దిగిపోయారు. అది ఆమె దురదృష్టమో ఏమో కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా లేడీస్ కంపార్ట్మెంట్లో లేరు. అయినా సరే సౌమ్య ధైర్యంగా కూర్చుంది. ఎందుకంటే మరో అరగంటలో తాను తన ఊరిలో దిగిపోతుంది. సరిగ్గా ఆ సమయంలో ట్రైన్ మూవ్ అవుతుంటే ఒంటి చేయి ఉన్న ఒక వ్యక్తి పిచ్చి బట్టలు వేసుకుని ముందు కంపార్ట్మెంట్ నుంచి వేగంగా లేడీస్ కంపార్ట్మెంట్లోకి వచ్చేశాడు. అతన్ని చూడగానే సౌమ్య ఒకటే అనుకుంది, ఎవడో బిచ్చగాడు అని. కానీ తన ప్రవర్తన అలా లేదు. వచ్చి రాగానే ఆమె బ్యాగ్ లాక్కునే ప్రయత్నం చేశాడు. కానీ సౌమ్య అతడిని సులభంగా ఆపగలిగింది. దీంతో ఒక చేత్తో సౌమ్యని కంట్రోల్ చేయాలని భావించిన అతను ట్రైన్ చాలా స్లోగా మూవ్ అవుతున్నప్పుడే వేగంగా సౌమ్యను బయటకు విసిరేశాడు. తాను కూడా బయటకు దూకేశాడు. రైలు చాలా తక్కువ స్పీడ్లోనే ఉంది. సౌమ్య తలకు తీవ్ర గాయాలై పక్కనున్న పట్టాలపై పడింది. ఇక వెనకాలే దూకిన అతను కూడా ఆమెను చెట్ల పొదల్లోకి లాక్కుని వెళ్ళాడు. ఇంకేముంది, బలవంతంగా కర్కశంగా అచేతనంగా ఉన్న ఆమెను రేప్ చేశాడు. ఆ చుట్టుపక్కల కూడా ఎవ్వరూ లేరు. అయితే ఆ తర్వాత స్టేషన్లో ఒక పాస్టర్ తాను ఒక అమ్మాయి అరుపులు విన్నానని స్టేషన్లో ఉన్న పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఒంటి చేయి ఉన్న ఒక వ్యక్తి లేడీస్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళాడని, ఆ తర్వాత అతను అందులో లేడని చెప్పడంతో పోలీసులు వల్లాతు రైల్వే స్టేషన్కు వచ్చి సెర్చింగ్ మొదలుపెట్టారు. అంతేకాదు, తాము కూడా అరుపులు విన్నామని కొంతమంది చెప్పడంతో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు పోలీసులు. రాత్రి పది గంటల సమయంలో చావు బతుకుల మధ్య ఉన్న సౌమ్యను పొదల్లో గుర్తించారు. వెంటనే ఆసుపత్రికి తరలించారు. కానీ సౌమ్య తలకు తీవ్రంగా గాయాలు కావడంతో ఐదు రోజులు ఆసుపత్రిలో పోరాడి ఆమె రక్తస్రావం వల్ల చనిపోవడం జరిగింది. తెల్లవారుజామున పేపర్లో ఈ వార్త మెయిన్ హెడ్డింగ్లోనే వచ్చేసింది. సౌమ్యకు న్యాయం చేయాలని సామాన్య ప్రజలు కూడా రోడ్ల మీదకు వచ్చేశారు. అయితే పాస్టర్తో పాటు కొంతమంది ఒంటి చేయి వ్యక్తిని చూశామని చెప్పడంతో ఆ ఏరియాలోని బెగ్గర్స్ ని మొత్తాన్ని విచారించారు. ఇక పాస్టర్ చెప్పిన వివరాల ప్రకారం అతను బెగ్గర్కి చాలా దగ్గర పోలికలతో ఉన్నాడు కాబట్టి ఊళ్ళో ఉన్న బెగ్గర్స్ అందరినీ విచారించారు. మొత్తాన్ని సెర్చ్ చేశారు. అది కాక మనోడికి ఒక చేయి కూడా లేదు. గుర్తించడం చాలా ఈజీ అయిపోయింది. ఆ తర్వాత సీసీటీవీ కెమెరాల్లో కూడా విజువల్స్ రికార్డ్ అయ్యాయి. అతను గోవిందచామి అని పోలీసులు తేల్చేశారు. గోవిందచామి అడుక్కుంటూ జీవనం సాగిస్తూ ఉంటాడు, అంటే బిచ్చగాడు. గోవిందచామి నేరం చేస్తుండగా చూసిన వారెవ్వరూ లేరు. కానీ అతని చొక్కా బటన్ లేడీస్ కంపార్ట్మెంట్లో దొరికింది. సౌమ్య అతని శరీరాన్ని గోర్లతో రక్కటంతో అతని చర్మం, రక్తం కూడా గోడల్లో ఉండిపోయాయి. చివరిగా అతని వీర్యం కూడా పోలినట్లుగా ఫోరెన్సిక్ నివేదిక ఇచ్చింది. ఇటు కేరళ ప్రభుత్వం కూడా సౌమ్యకు న్యాయం చేసేందుకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసింది. అయితే ఇక్కడే కేరళ ప్రజలకు షాకు గురి చేసిన విషయం ఒకటి బయటపడింది. అతని తరపున ఖరీదైన లాయర్లు వాదించారు. కేసును తప్పుదోవ పట్టించేందుకు శత విధాలా ప్రయత్నించారు. సాక్ష్యాలు లేవని బొకాయించారు. అయితే రక్తం నుంచి వీర్యం వరకు అన్నీ ఉన్నాయి. అతని షర్టు బటన్ కూడా దొరికింది. ఎంతకంటే ఏం కావాలని సౌమ్య తరపున లాయర్లు వాదించారు. చివరికి సైంటిఫిక్ ప్రూఫ్ దొరకడంతో కోర్టు జడ్జి అతనికి మరణశిక్ష విధించింది. మరణశిక్షని విధిస్తున్నట్లు తెలియగానే కోర్టు బయట జనం సంబరాలు చేసుకున్నారు. నినాదాలతో హోరెత్తించారు. టీవీలో లైవ్ ఇచ్చేందుకు జాతీయ, స్థానిక ఓబీ వ్యాన్లు కూడా క్యూ కట్టాయి. అయినా సరే గోవిందచామి మాత్రం చాలా కూల్గా దోరగా వేయించిన వడ, దాంట్లోకి కొబ్బరి చట్నీ కావాలని జడ్జిని అడిగాడు. ఆ తర్వాత మంచి మసాలా టీ కావాలని కూడా జడ్జిని అడగడం జరిగింది. ఎంత నీచుడిని తన జీవితంలో చూడలేదన్నారు లాయర్లు. ఒక్క చేయి ఉన్నా కూడా అతనిలో ఏమాత్రం ప్రాయశ్చిత్తం లేదు. చాలా కూల్గా నవ్వుకుంటూ పోలీస్ వెనక్కాడు. అయితే ఉరిశిక్ష పడిందని అంతా సంబరాలు చేసుకుంటున్నా గోవిందచామి హైకోర్టులో సవాల్ చేశాడు. అడుక్కునేవాడికి ఇన్ని డబ్బులు ఎక్కడవని లోకమంతా ఆరా తీసింది. అయితే అడుక్కునే గ్యాంగ్ కోసం గోవిందచామి నేరాలు చేస్తున్నాడనే అనుమానం కూడా అందరిలో మొదలైంది. ఇక ఇటు పోలీసులు కూడా అతనికి అండర్ వరల్డ్తో లింక్స్ ఉన్నాయని కూడా తేల్చారు. కానీ ఆధారాలు మాత్రం దొరకలేదు. ముందు గోవిందచామి మీద కేసులు లేవనుకున్నారు. కానీ అప్పటికే ఏడెనిమిది కేసుల్లో జైలుకి వెళ్లి బెయిల్పై వచ్చాడని ఆలస్యంగా గుర్తించారు.
అయితే హైకోర్టుకు వెళ్ళిన తర్వాత శిక్ష తగ్గింది. గోవిందచామి లాంటి హంతకుడిని మరణశిక్ష విధించాలని కేరళ సర్కారు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. అయితే సైంటిఫిక్ ఆధారాలు ఇతరత్రా పరిశీలించిన తర్వాత కూడా ఇంకా శిక్షను తగ్గించడం విశేషం. రైల్లో నుంచి గోవిందచామి తోసేశాడు అనడానికి ఆధారాలు లేవు, సాక్ష్యం కూడా లేకపోవడంతో కేరళ సర్కార్కు ఎదురు దెబ్బ తగిలింది. గోవిందచామికి పద్నాలుగేళ్ల జైలు శిక్షను విధించింది. మరణశిక్షను రద్దు చేసింది సుప్రీంకోర్టు. మొత్తానికి మరణశిక్ష నుంచి తప్పించుకున్నాడు గోవిందచామి. పిచ్చి బట్టలు వేసుకుని ఒంటి చేత్తో అడుక్కునే గోవిందచామి సుప్రీంకోర్టు వరకు వెళ్లడం అనేది విస్మయానికి గురిచేసింది. అతని తరపు లాయర్లు కూడా తమకు డబ్బులు ఎవరిస్తున్నారో కూడా చెప్పకపోవడం విశేషం. ఇటు తన కూతురు పెళ్లి చేసుకుని జీవితాన్ని సంతోషంగా గడుపుతుంటే చూడాలనుకుంది సౌమ్య తల్లి సుమతి. ఆమె సోదరుడు కూడా ఇంకా ఆ షాక్ నుంచి తేరుకోలేకపోయాడు. సమాజంలో ఇలాంటి నీచులున్నారని తెలిసినా కూడా వారికి సాయం చేసే దుర్మార్గులు కూడా ఉండడం నిజంగా సిగ్గుచేటు అని సుమతి కన్నీళ్లు పెట్టుకుని ఆవేదన చెందింది. నా కూతురి మాదిరిగా ఆ నీచుడికి సమర్థించిన వారి కూతుళ్లకు కూడా జరిగితే ఆ బాధ ఏంటో తెలుస్తుందని వాపోయింది. మొత్తానికి ఒక అడుక్కు తినేవాడు ఒక బెగ్గర్ చేతిలో అమాయకురాలు బలయింది. కేరళలో జరిగిన ఈ రియల్ ఘటన ప్రతి ఒక్కరి మనసును కలిచివేసింది. ప్రతి ఆడపిల్లకి న్యాయం జరగాలని కోరుకుందాం. మరి ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.